సో ఇది ఎంత క్యూట్గా ఉందో చూడండి. జస్ట్ 950 రూపీస్లో వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా ఇలా మంచి డిజైనర్ లుక్ ఉందండి. ఇదైతే 450 రూపీస్ అలా పడుతుంది. ఇలాంటి కంటీస్ అయితే చాలా బాగున్నాయి. ఎంతమ్మా ఈ కంటి? సో సడన్గా 1030 రూపీస్ ఇలా వచ్చేస్తుంది అన్కట్ స్టైల్లో.
1030. 1030.
ఇంకా డేట్ పెట్టుకున్నది ఓన్లీ 1350 రూపీస్ అండి. ఎంత గ్రాండ్గా ఉందో చూసారా. సో ఇదొకటి హెవీ డిజైన్. ఇప్పుడు బ్రైడల్ సీజన్ ఉంది కదండి, దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ అనమాట. ఇది కూడా చాలా యూనిక్ ఉంది. దీనికి ఎలిఫెంట్ ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయండి. ఇది డిటాచబుల్ పెండెంట్ కూడా వస్తుంది. ఇది అప్రాక్సిమేట్గా ఎంత ఉంటుందా?
2600.
2600. నా దగ్గర ఉన్న దాంట్లో బాగా ఎక్స్పెన్సివ్ అంటే ఇదేనండి. ఇలా డైమండ్ రిప్లికా 2700 అలా కూడా ఒకటి ఉంది. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండే స్టైల్స్ అనమాట. 1350 అలా వస్తుందరా. ఓకే, ఇది ఒక డిజైన్. ఇదైతే చాలా ట్రెండింగ్లో ఉందట. ఇది ఎంతమ్మా?
750.
సారీ, 750 రూపీస్లో.
750.
ఇది
690 rupees.
Okay. ఇది వచ్చేసి మీకు కమ్మలు, చెంపస్వరాలు చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఈ విధంగా. ఇదిగోండి, ఇవన్నీ కూడా కమ్మల్లో చెంపస్వరాలు డిజైన్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. నా వీడియో యూట్యూబ్లో ఉంటుంది, చూడొచ్చు. ఇదెంతమ్మా?
550.
జస్ట్ 550 రూపీస్లో, షిప్పింగ్ అడిషనల్. ఇది ఒక డిజైన్ ఉంది. ఇది ఒకటి చూడండి. ఇది కూడా చాలా ట్రెండింగ్ అండి మనకి. దీని ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. ఇదెంత పడుతుందిరా?
1450.
1450 అలా పడుతుంది. ఇది ఒక సెట్ అనమాట. ఓకే, సో వీటిల్లో ఇంక ఇవే కాకుండా ఈ విధంగా ఉండే అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయండి. ఫుల్ వీడియో అయితే నా యూట్యూబ్లో ఉంటుంది. ఇవే కాకుండా మంచి మంచి బ్యాంగిల్స్, వీటన్నిటికీ కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఇలా బీడ్స్తో చేసినవి, కంటీస్ కావచ్చు. ఇది కూడా చాలా క్యూట్ ఉంది. 2 కలర్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఎంతమ్మా ఇది?
Long and short available.
So దీని ప్రైస్ అప్రాక్సిమేట్గా ఎంత ఉండొచ్చు?
1150 rupees.
1150 అలా ఉంటుంది. లాంగ్ కూడా ఉంటుందండి. ఇంట్లో నుంచే సేల్ కాబట్టి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. బీరంగూడ ఏరియాలో తులసివనం ఏరియా. అపాయింట్మెంట్ బేస్డ్ ఇక్కడికి విజిట్ అవ్వచ్చు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్లో చేసుకుని కూడా తీసుకోవచ్చు. Thank you.